నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీసీ నాయకులు, ex B C commission member Upendra గారు ఉన్నారు. ఉపేంద్ర గారు, మొన్నేమో ఏసీబీ విచారణ, ఇవాళ ఈడీ విచారణ. సో ఇవాళ కూడా కేటీఆర్ను ప్రశ్నించి అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఏసీబీ పేరుతోటి ఆ రోజు విచారణ పిలిచారు. యాభై ప్రశ్నలు అరవై ప్రశ్నలు అడిగినారు. ఏ ప్రశ్నలు అడిగినా కూడా వారికి కావాల్సినటువంటి ఆన్సర్ అంతా కూడా వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా కేటీఆర్ గారు చెప్పారు. అదే ఎఫ్ఐఆర్ ప్రాతిపదిక మీద ఈడీ ఎఫ్ ఎఫ్ఐఆర్ అయింది. ఈరోజు కూడా వాళ్ళు అడిగే ప్రశ్నలు అయ్యే ఉంటాయి. అయితే దీనికి ముందు ఇంకొక మాట మేము ఏం చెప్పాలంటే, ఇది ఎప్పుడైతే ఈ అంశం తెర మీదకి వచ్చిందో కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నలకి వాళ్ళు అడిగే ప్రశ్నలు తనే ఆన్సర్స్ కూడా చెప్పి డాక్యుమెంట్తో సహా చెప్పాడు. ఈరోజు ఆల్రెడీ ఈడీ ఆఫీసర్స్ అడిగేటువంటి ప్రశ్నలకి ఆన్సర్స్ గత నలభై రోజుల కిందనే ఈ మీడియా ద్వారా వెళ్ళిపోయింది. కాకపోతే నేనేమంటున్నా, అరెస్ట్ చేస్తారా, కేసులు పెడతారా, ఎఫ్ఐఆర్లు చేస్తారా అనేది వాళ్ళ ఇష్టం.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే నలభై ఐదు కోట్లు ఎక్కడున్నాయి, కేటీఆర్ జేబులో ఉందా, కేసీఆర్ జేబులో ఉందా, తెలంగాణ భవన్లో ఉందా, పార్టీ శ్రేణుల్లో ఉందా అనే ప్రశ్న.
ఇప్పుడు నేను మేము అడుగుతున్నాం సూటిగా, అయ్యా నలభై ఐదు కోట్లు, యాభై కోట్లు, యాభై ఐదు కోట్లు, ఎన్ని కోట్లైనా కానీ అది ఒక ఓవర్సీస్ బ్యాంక్ నుంచి సీదా సీఈఓ ఈ ఫార్ములా సంస్థ ఏదైతే ఉన్నదో వారి అకౌంట్లకు పోయినాయి.
ఓకే
పోయినాయని వాళ్ళే చెప్పినారు, ఎకనాలెడ్జ్మెంట్ కూడా ఇచ్చినారు. వాళ్ళు వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి గారిని డిసెంబర్ ఏడో తారీఖు నాడు కలిసినారు. అయ్యా ఇట్లా అగ్రిమెంట్ ఉన్నది, ఈ డబ్బులు వచ్చింది, మిగతా డబ్బులు మీరు ఇవ్వండి, కంటిన్యూ చేస్తామన్నారు. ఆ విషయాన్ని ఎక్కడ చెప్పలే వీళ్ళు. పోనీ నువ్వు ఈ కేసు రిజిస్టర్ చేసేటప్పుడు కేటీఆర్ గారిని అక్యూజ్డ్గా చేసినావు, ఆ వాళ్ళని ఎందుకు చేయలేదు? సంవత్సరం కింద జరిగిన అంశాన్ని ఈరోజు ఎందుకు తెస్తున్నావు?
ఓకే
అంటే నేను ఏమంటున్నా, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే కుదరదు. ఇక్కడ ఇక్కడ చట్టం ఉన్నది. ఇక్కడ సిఐడి ఏసీబీ కానీ, ఏసీబీ దాని మీద వస్తున్న ఈడీ కానీ, ఇలా ఈడీ మాటానికి వచ్చినప్పుడు నువ్వు ఇలా భారతదేశంలో గత పది సంవత్సరాలలో ఐదు వేల తొమ్మిది వందల పైచీలకు కేసులు రిజిస్టర్ చేసినారు.
ఓకే
వివిధ రాజకీయ పార్టీల నాయకుల మీద కూడా అయినాయి. ఇలా నలభై కేసులు కూడా తేల్చలేదు కదా, నువ్వు రుజువు కాలేదు కదా. మూడు కేసులు అక్యూటల్ అయిపోయినాయి, మిగతా కేసులన్నీ పెండింగ్ ఉన్నాయి. పోనీ నువ్వు మనీ లాండరింగ్ యాక్ట్లో డబ్బులు రికవరీ కావాలి కదా, ఎక్కడ ఎన్ని పైసలు మీరు తీసుకొచ్చారు వెనకకి? అంటే ఏంటి ఈడీ కేసులు అంటే ఏంటి అంటే ఈడీలో ఎఫ్ఐఆర్ అయినంత మాత్రం దొంగలా, ఈడీలో జైలుకు పోయినంత మాత్రాన దోషులా? నిన్న కవిత కవితక్క గారు పోయినారు, పోయినంత మాత్రాన ఇప్పుడు ఆమె దోష? నువ్వు పోవాలి, ఇక్కడ ఇన్వెస్టిగేషన్ జరగాలి, రేపు కోర్టుల ముందు వాయిదాలకు రావాలి, విచారణ జరగాలి, సాక్ష్యాలు ఉండాలి, సుబూత్ ఉండాలి. ఇదంతా జరిగినాక కోర్టు శిక్ష వేస్తే కదా.
అంటే ఏమనగా చేర్చారుగా కేటీఆర్ని,
అరే ఏమనగా చేస్తావు, ఏమన్నా ఏటుగా చేస్తావు, ఏదైనా చేస్తావు, నీ చేతిలో ఉన్నది అంటున్నా నేను. నువ్వు చేసినావు, జైలుకు కూడా పంపిస్తే పంపిస్తావేమో, మాకు అయ్యేదేం లేదు. కవితక్కని పంపించినారు కదా. ఇప్పుడు నిన్న చూడుతాం, అరవింద్ కేజ్రీవాల్ని ఏం చేసినాడు, లెఫ్టినెంట్ గవర్నర్ ఢిల్లీలో మళ్ళీ నీకు విచారణకు మళ్ళీ ఆయన పర్మిషన్ ఇచ్చాడు.
అంటే
అంటే రేపు ఎలక్షన్ ఉంది, ఆయన లోపలేయాలనా? అంటే రాజకీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ప్రశ్నిస్తాయి, రేపు ఢిల్లీలో ఎలక్షన్ వస్తుంది, ఒకవేళ మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిస్తే వీళ్ళకి చంపపెట్టు అవుతుంది కదా. కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ లోపడేయాలి, కేటీఆర్ని లోపడేయాలి, ఇంకో నాయకుని మమతా బెనర్జీని లోపడేయాలి, లేకపోతే ఇంకో కాడ లేకపోతే దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీని వాళ్ళ యొక్క పునాదులను కదిలియాలనా?
ఒకవేళ నిజంగా మీరు ఈడీ కేసులు రిజిస్టర్ అవుతున్నప్పుడు అందులో ఎందుకు శిక్షలు పడట్లేదు, అందులో ఎందుకు జైలుకు పోవట్లేదు? ఎంత పర్సెంట్, రెండు పర్సెంట్ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉందో లేదో. కాబట్టి నేనేమంటున్నా, ఈడీ కేసులు ఎఫ్ఐఆర్ అంత మాత్రాన ఫైనల్ కాదు అని మేము అంటున్నాము.
ఇప్పుడు మీరేమో మేము అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచాము ఈ ఫార్ములా రేస్ కేసులో అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళేమో లేదు లేదు బ్రాండ్ కాదు బాండ రూపంలో డబ్బులు నొక్కారని వాళ్ళు చెప్తున్నారు.
ఏది నీ దగ్గర మళ్ళీ అదే చెప్తున్నాం మేము. నువ్వు వచ్చిన కాంచి కాసేపు కాళేశ్వరంలో కమిషన్ అన్నావు, మిషన్ భగీరథ అన్నావు, ఫోన్ ట్యాంపరింగ్ అన్నావు, లగచర్ల అన్నావు, ఫార్ములా ఈ అంటున్నావు. ఏది అంటున్నావు? ఒక కాగితం చూపి మా తప్పేందో మా వాళ్ళు ఏమని మేము అడుగుతున్నాం కదా బాజాప్తుగా. ఈ రేసు విషయంలో కూడా అసెంబ్లీలో మాట్లాడవాయా? నాలుగు గోడల మధ్యలో విచారణ ఏంది, ఇప్పుడు ఈడీ విచారణ ఏంది? అసెంబ్లీలో చర్చ పెట్టు, ఎక్కడ తప్పు జరిగిందో చూయించు, మమ్మల్ని దోషిగా నిలబెట్టమని చెప్పి కేటీఆర్ గారు ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసినాడు కదా, స్పీకర్ గారికి లెటర్ ఇచ్చినారు కదా, మా ఎమ్మెల్యేలు అంతా అడిగినారు కదా, ఎందుకు అసెంబ్లీలో చర్చ పెట్టలేదు? నాలుగు కోట్ల మంది ప్రజలు అసెంబ్లీని చూసేవాళ్ళు కదా. నిజంగా కేటీ రామారావు గారు తప్పు చేసిండా లేదనేది తెలిసేది కదా. పోనీ కేటీ రామారావు బామ్మర్ది అకౌంట్లో డబ్బులు పడ్డాయా? ఆయన మేనల్లుడి అకౌంట్లో డబ్బులు పడ్డాయా? పోనీ ఆయన తమ్ముడు అకౌంట్లో డబ్బులు పడ్డాయా? కేటీఆర్ కిడ్ ప్రోకో ఏమైనా ఉందా?
వాళ్ళు అసెంబ్లీ సమావేశాలు పెడితే మీరు ఎందుకు వెళ్తలేరు? కేసీఆర్ ఎందుకు వెళ్తలేరు అసెంబ్లీకి?
నేనేమంటున్నా, కేటీఆర్ అడిగిన ప్రశ్నలకే వాళ్ళది పంగలు బాసుకపోతున్నాయి, సమాధానం చెప్పలేక. వింటున్నావా? ఇంకా కేసీఆర్ వస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? కేసీఆర్ అవసరం లేదు వీళ్ళకి. ఒక హరీష్
మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, స్ట్రాంగ్ పార్టీ బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది.
నేనేమంటున్నా, ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి మాకు dynamic, daring, dashing, dedicated leader మా కేటీఆర్ ఉన్నాడు. ఒక్కొక్క ప్రశ్న అడుగుతుంటే ఇలా పరారైపోతున్నారు, ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర. ఇప్పుడు ప్రిపేర్ అయ్యి రాలేదు అంటాడు, సబ్జెక్ట్ తెలియదు అంటాడు, ఒక కమ్యూనికేషనే లేదు ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకి, చీఫ్ సెక్రటరీ వాళ్ళకి. అసెంబ్లీలో ఏం జరుగుతున్నది, లేకపోతే సెక్రటరీలో ఏం జరుగుతున్నది, మంత్రులు ఏం మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడు, కన్సర్న్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏమన్నా కూర్చొని సమీక్షలు పెట్టారా వాళ్ళు? ఏ డిపార్ట్మెంట్ మీద ఒక మంత్రికి అవగాహన ఉన్నదా? చెప్పండి అయ్యా మీరు అంటే ఆన్సర్ లేదు వాళ్ళకి. ఎక్కడ జరిగిందో చెప్పు. ఇప్పుడు ఈ ఫార్ములా ఇప్పుడు కూడా అడుగుతున్నాడుగా K T R assembly special assembly call for చేయమని అంటున్నాడు. ఎందుకు నువ్వు పెట్టలేదు చర్చ? నాలుగు గోడల మధ్యలో ఎందుకు పంపిస్తున్నావు ఇన్వెస్టిగేషన్ అని? అంటే దీని అర్థమైందో కేటీఆర్కే సమాధానం చెప్పలేని మీరు, ఒక హరీష్ రావు గారికే సమాధానం చెప్పలేని మీరు కేసీఆర్ని తట్టుకుంటారా మీరు? అది సింహం సింగిల్గా వస్తుంది. సింహం సింహం బయటకు వచ్చిన రోజు ఈ గుంటనక్కలన్నీ కూడా హైదరాబాదు ఈ బంజారాహిల్స్ రోడ్ల మీద పరారైపోతాయి, ఒకరే డెంకపోతాయి.
మీరేమో సింహం అంటుంటే వాళ్ళేమో నల్లమల పులి అంటున్నారుగా. నల్లమల పులి,
నల్లమల పులి అయితే ఏమవుతుంది? ఇప్పుడు నల్లమల పులి కాసేపు పోయి అక్కడ ఆర్ఎస్ఎస్ని తిడతాడు, కాసేపు వచ్చి సోనియా గాంధీని తిడతాడు, కాసేపు వచ్చి చంద్రబాబు నాయుడు తిడతాడు, కాసేపు వచ్చి కేసీఆర్ని తిడతాడు. అసలు నువ్వు ఏ పులివి? నల్ల పులివా తెల్ల పులివా? అంటే నువ్వు అవకాశవాదమైన పులివి నువ్వు. అర్థమవుతుందిగా ప్రజలకి. ఎన్ని మాటలు చెప్పినావు నువ్వు? నువ్వు రైతాంగాన్ని రెచ్చగొట్టినవు. ఏ రైతులకి నేను రైతు బీమా బదులు నిన్ను రైతు భరోసా ఇస్తానవు. మరి ఇదేం పులి? అబద్ధాల పులియా? ఏం పులి అంటున్నావు? ఇలా ఏమంటున్నావు? ఇస్తున్నావు నువ్వు పన్నెండు వేలు ఇస్తా అన్నావు వాళ్ళ కూలీలకి, వ్యవసాయ కూలీలకి.
సరే పన్నెండు తర్వాత ఏదంటున్నాను ఒక మాట చెప్పినవా? నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా బీసీలకి అంటివి, కేసీఆర్ తక్కువ చేసిండు అంటివి, మరి అది కూడా ఇంతవరకు దిక్కుమొక్కు లేదు. హాస్టల్లో పోరగాళ్ళని వాళ్ళని ఎలకలు కరుస్తున్నాయండి, పాములు కరుస్తున్నాయండి, ఫుడ్ పాయిజన్ అయితే చచ్చిపోతారు. బువ్వ పెట్టలేనోడివి నువ్వు పిల్లలకి. నువ్వు పులివి, నేను పులివా నువ్వు పిలివా అంటున్నా నేను, నీ చేత కాదు అంటున్నాం మేము. హాస్టల్లో సొంత భవనాలు లేవు, హాస్టల్లో పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ రాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు రా కాలేజీ విద్యా యాజమాన్యం అంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. కానిస్టేబుల్లే కానిస్టేబుల్ ధర్నా చేస్తే కొట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. అంగన్వాడీ విద్యా వాళ్ళని మోసం చేశావు, రైతుల్ని నడ్డి విరిచావు. అసలు ఈ రైతాంగాన్నే నువ్వు నమ్మించావు, ఆ రైతాంగమే నీ వెనక నిలబడ్డది కదా, వాళ్ళని వచ్చి రెక్కలు ఇరిచినావు ఇవాళ నువ్వు. నువ్వు మోసపూరితమైన పులివా, నువ్వు పులివా లేకపోతే దొంగ నక్కవా అంటున్నాం మేము. కాబట్టి ఈ నక్క మాటలకి పాపం వాళ్ళు కూడా ఏం చేసిరే అంటే ఆశపడ్డారు, అయ్యో ఇస్తా అంటుండు కదా పదిహేను వేలు అని చెప్పి. తెలంగాణ సమాజం ఎవరికైనా పెడతా అంటే ఆశ కొడతా అంటే భయం తమ్మి.
ఓకే
ఇవి ఇస్తా అనేసరికి పోయి ఓట్లు గుద్దిర్రు. గుద్దినాక ఏమైంది, ఇప్పుడు వాడి నోటికాడి ముద్ద కింద పడ్డది, కాంగ్రెస్ వాళ్ళు వేసుకొని పోయిర్రు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు పరిపాలన ఏమైనా చేస్తారు అనుకున్నావా? ఎక్కడేం జరుగుతుంది, ఎక్కడేమున్నది, ఎక్కడ తీసుకోవాలి? కాసేపు మూసి అన్నారు, కాసేపు లంక బిందెలు. ఆ సెక్రటేరియట్లో లంక బిందెలు ముఖ్యమంత్రి మాట్లాడొచ్చా? లంక బిందెల గురించి ఎవడు మాట్లాడతాడా? కష్టపడేవాడు లంక బిందెల గురించి మాట్లాడతాడా? అంటే రాత్రికి రాత్రే పైకి రావాలనుకుంటాడు, లంక బిందెలు అంటాడు. కాబట్టి నువ్వు లంక బిందెలు ఆడ దొరకలేదని మూసిలు ఎదుకుతా అన్నావు, మూసిలో లేవు, కేసులలో లేవు, ఎక్కడ నీకేం దొరకదు. ప్రజల నోట్లో మట్టి కొట్టి ప్రజల్ని ఆగం చేసి ఇలా తెలంగాణ రైతాంగం అంతా అన్నమో లచ్చన్నార హరి అని చెప్పి ఏడ్చే పరిస్థితులు తెచ్చినాం అంటున్నా.
ఓకే
ఇప్పుడైనా తెలివి తెచ్చుకొని మీరు కూర్చొని సమస్యలు ఏంటి, పరిష్కారాలు ఏంటి, మంత్రులకి అవగాహన వచ్చేటట్టు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి కూర్చొని సమీక్షలు చేసి ఓ మంచి పాలన అందించమంటున్నాం.
ఓకే.